సీఎం సెక్యూరిటీ చేంజ్, ఇందులో సమాచారం లీక్ చేసే నల్ల గొర్రెలున్నట్టు అనుమానం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల భేటీ తర్వాతే జరిగిన ఈ నిర్ణయం. టార్గెట్ లోక్సభ ఎలక్షన్స్, రంగంలోకి సునీల్ కొనుగోలు. పోలీసుల అమానుషం, ధర్నా చేస్తున్న ఏబీపీ లీడర్ ఝాన్సీని జుట్టు పట్టుకొని ఈడుస్తున్న తీరు. బండి సంజయ్ చేసిన అభివృద్ధి ఏంటి అంటున్న కేటీఆర్, వేల కోట్ల నిధులు మీ అయ్య తెచ్చిండా అంటున్న బండి సంజయ్. కూలిన రష్యా విమానం, 71 మంది దుర్మరణం, వారిలో 65 మంది ఉక్రెయిన్ యుద్ధ ఖైదీలే. కొంచెం ట్రై చేస్తే ఢిల్లీలో ఉన్న హైదరాబాద్ హౌస్ మనదే అంటున్న తీరు. దీని విలువ మార్కెట్లో 6,500 కోట్లు. భారీ స్కెచ్, పురపాలక శాఖపై సర్కార్ ఫోకస్, కింది స్థాయి నుంచి కుంభస్థలం బద్దలు కొట్టేలా ప్లాన్. ధరణిలో సమస్యలు నిజమే, బాధితులకు న్యాయం చేయలేకపోయామంటున్న కలెక్టర్లు. బాక్సింగ్కు మేరీకోమ్ వీడ్కోలు, 6 సార్ల ప్రపంచ విజేత. ఆడాలని ఉన్నప్పటికీ వయసురీత్యా వీడ్కోలు అంటూ సమాచారం.